కోయిలకొండ మండలంలో ఉన్న గార్లపాడు సింగిల్ విండో కార్యాలయంలో వరి కొనుగోలు కేంద్రాన్ని M P P Sasikala Bheemreddy, Z P T C Vijayabhaskar Reddy, single window chairman Srinivas Reddy ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం రైతులకు మద్దతు ధర కల్పించి ఆదుకోవడం జరిగిందని తెలియజేశారు. మండలంలో రైతులకు అందుబాటులో ఉండడానికి ఏడు వరి కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని సూచించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ఆంజనేయులు, ఎంపీడీఓ రాఘవ, మండల వ్యవసాయ అధికారి రామకృష్ణ, మండల టీఆర్ఎస్ పార్టీ నాయకులు భీమిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏ పూరా ఏం మీ జాగ్రత్త చేసిన
ఏడనంటే ఏడ
కొత్త సెక్రటరీ అంటున్నాడు ఇప్పుడు. ఎవరికి చేసిన చేసిరి.
గార్లపాడు వ్యవసాయ కొనుగోలు కేంద్రానికి విచ్చేసిన అందరికీ నా యొక్క నమస్కారాలు. అధికారులకు, ఇక్కడ వచ్చిన ప్రజాప్రతినిధులకు, గ్రామ పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఇది రక్త రైతు ప్రభుత్వం కాబట్టి ప్రతి గింజ రైతుల నుంచి కొనుగోలు గవర్నమెంట్ చేస్తుంది. ఎవరు బాధపడవద్దు, ఎవరు బెంగ పెట్టుకోవద్దు. అందరికీ అందరివి ఉంటుంది. తేమ శాతం లేకుండా మంచిగా నీట్గా వడ్లు తెస్తే మంచి మద్దతు ధర లభిస్తుంది. అందరు వచ్చి ఏ సెంటర్లు ఉన్నదో ఆ సెంటర్ల రైతులు అక్కడనే అమ్మి సంతోషంగా ఉండాలని కోరుతున్నాను.
కార్యక్రమానికి చేసిన మండల ప్రజాప్రతినిధులకు, రైతులకు మరియు అధికారులందరికీ నమస్కారం. మనకు ఇంతకుముందు రెండు సెంటర్లు ఉంటుండే, ఇప్పుడు ఇచ్చిన ఈసారి మనకు అదనంగా ఐదు సెంటర్లు ఎక్కువ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి వచ్చేసి గార్లపాడు అకాయపల్లి ఒక సెంటరు, అభంగపట్నం కనాయపల్లి ఒక సెంటరు, రాంపూర్ ఒక సెంటర్, అంకిల్లా ముబారక్పూర్ ఒక సెంటర్, మల్కాపూర్ కేశాపూర్ పెర్కువేడు మూడు కలిపి ఒక సెంటర్ మల్కాపూర్లో ఇది, చంద్రాసపల్లి తిరుమలంపల్లి ఇంగుపల్లి అనంతపూర్ చన్మన్పల్లి కలిపి చంద్రాసపల్లి సెంటర్, బూరుపల్లి నల్లవెల్లి కాజాపూర్ కలిపి ఒక సెంటర్. ఏడు సెంటర్లు ఉన్నాయి మనకు. ఈ గ్రామ రైతులు ఏ సెంటర్లో ఆ సెంటర్లకి తీసుకురావాల్సింది కోరుతున్నారు. అది తాళిగిలు కొంచెం ఎక్కువ తక్కువ లేకుండా కొంచెం నీట్గా తీసుకొచ్చి మన మా మా వాళ్ళు ఉంటారు, మన సొసైటీ సిబ్బంది ఉంటారు, వాళ్ళకు ఫోన్ నెంబర్లు మీకు అంతా లిస్ట్ ఇస్తాను. ఆ విధంగా వాళ్ళని అనుసరించాలని కోరుతున్నాను. ఈ కాపీ మీకు ఇస్తాను. Thank you.